క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త మార్కు రాసిన సువార్త తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం. అందుకాయన, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును? ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రాండని వారితో చెప్పగా, వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. దెయ్యము ఆయనను చూడగానే వారిని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడగగా, అతడు బాల్యము నుండియే. అది వా అది వాని నాశనం చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమని అతనితో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఆరాధన క్రమం అంతట్లో మీరే ఉండి నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం దెయ్యములు దెయ్యాలు పిల్లలకు ఎప్పటి నుంచి పడుతున్నాయో తెలుసా? దెయ్యాలు పిల్లలకు ఎప్పటి నుండి పడుతున్నాయో తెలుసు. ఎప్పటి నుంచి పడుతున్నాయి దెయ్యాలు?
ఆ దెయ్యం అంటే అర్థం ఏంటి? దెయ్యం అంటే ఎవరు? దెయ్యం అంటే ఎవరు? చనిపోయిన మనిషి దెయ్యమా? చనిపోయిన మనిషి దెయ్యం కాదు. గ్రంథం ఏం చెబుతుందనంటే ప్రసంగి పన్నెండో అధ్యాయం ఏడవ వచనం, మన్నైనది మరలా మట్టికి చేరును, దాన్ని దయచేసిన ఆత్మ ఎక్కడికి వెళ్తుందంట? దేవుని యొద్దకు వెళ్ళును. మరి దెయ్యం ఎవరు? ఈ దెయ్యం పిల్లలకు ఎప్పటి నుంచి పడుతుంది? దెయ్యం ఎవరు అనంటే ఓ దూత. ఆ దూత పేరే అపవాది, సాతాను, దురాత్మ. ఇవన్నీ కూడా ఒక సందర్భాన్ని బట్టి దేవుడు ఆ పేర్లు అనేది పిలవటం అనేది జరిగింది. ఆ అపవాది మనుషులను ఏం చేస్తుందంటే ఎవరిని మింగుదునా అని గద్దించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు. మనిషి చనిపోయిన తర్వాత మన్నైనది మట్టికి వెళ్ళిపోతుంది, ఆత్మ ఏమో దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మరి ఈ దెయ్యం ఆత్మ ఆ మనిషి లాగే ఎలాగా వస్తుంది అని అంటే, మనిషిలో ఉన్న భయాన్ని అపవాది ఆయుధంగా తీసుకొని ఒక సందర్భాన్ని బట్టి ఆలోచించే ఆలోచన, నువ్వు చేసే క్రియలను బట్టి, మాట్లాడే మాటలను బట్టి, నువ్వు ఉండేదాన్ని బట్టి ఆడు టార్గెట్ చేసి నిన్ను ఏం చేస్తాడో భయపడతాడు. ఇప్పుడు నువ్వు ఒక వ్యక్తిని, చనిపోయిన వ్యక్తిని చూడంగానే చనిపోయినా ఓ అని నువ్వు అలా అనంగానే, అలా భయపడంగానే ఇంటికొచ్చి ఎంత భయంకరంగా చనిపోయిండో, అయ్యో ఎంత ఇదిగా చనిపోయిందనే చెప్పుకోవటం, ఆలోచించటం, అలా చేయటం వలన నీ భయాన్ని ఆడేం చేస్తానంటే ఆయుధంగా తీసుకొని నైటు నీ దగ్గరికి ఆమెలాగే ఆయనలాగే వచ్చేసి నిన్ను పట్టుకొని లాగటం, నీ మీద పడటం, లేకపోతే ఇవన్నీ కూడా చేయటం అనేది అలా ఆ కళ రూపంలో అలా రావటం వలన ఉదయాన్నే లెగంగానే నువ్వేమనుకుంటావంటే ఆ వాళ్ళే ఏమయ్యారు, దెయ్యం అయ్యి నా దగ్గరకు వచ్చారు. మనిషి వచ్చింది కాదు. ప్రసంగి గ్రంథంలో చనిపోయిన వారి ఆత్మ భూమి మీద దేనికి కూడా తొమ్మిదో అధ్యాయంలో ఉంటుంది, దేని మీద వంతు అనేది లేదు.
పగబెట్టుకోవడం ఉందా? ప్రేమించడం ఉందా? సూర్యుని కింద ఏ అధికారం ఆత్మకు లేదు, ఏదీ లేదు. కానీ మనిషి భయం. ఇంకో విషయం ఏంటంటే పిల్లల విషయాల్లోనే బాల్యము నుండే దెయ్యాలు ఎప్పటి నుంచి పడుతున్నాయి అంటే పిల్లలకు బాల్యము నుండే దెయ్యాలు పడుతూ ఉన్నాయి. ఈ బాల్యం నుంచి ఏ ఏ విధంగా దెయ్యాలు పడుతూ పడతాయి అని అంటే చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ జరిగిన సందర్భం ఏంటనంటే ఒక ఆయనకు ఆ దెయ్యం పట్టింది, మోగ దెయ్యం పట్టింది. పట్టిన తర్వాత ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టమని పోగొట్టమని ఒక పిల్లవాడికి పడితే ఆ తండ్రి ఏం చేసిండంటే శిష్యుల యొద్దకు తీసుకొచ్చాడు. తీసుకొస్తే శిష్యుల వల్ల గాల, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కానీ ఆ దెయ్యం పోలేదు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు వస్తూ ఉంటే, అయ్యా ఆ పిల్లవాడికి ఇలా దెయ్యం పట్టింది, మరి అవి నీ శిష్యుల వల్ల కాలేదు, మరి మీరైనా చూడండి అయ్యానంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆ తండ్రిని అడుగుతాడు అనమాట, ఎప్పటి నుంచి పట్టింది దెయ్యం అంటే, అయ్యా బాల్యము నుండే దెయ్యం పట్టింది. ఎప్పటి నుంచి అంట? బాల్యం నుండే దెయ్యాలు పడుతున్నాయి. లోతుగారి దినాల్లో అక్కడ దేవదూతలు లోతుగారి ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంటి చుట్టూ కూడా కొంతమంది పోగైతారు. ఎందుకు? వాళ్ళనే పాడు చేయటానికి. ఇంటి చుట్టూ లోతుగారి ఇంటి చుట్టూ చుట్టూ ముట్టడేసి మీ ఇంటికి వచ్చిన వారిని పంపి బయటకు. ఎందుకు? వాళ్ళని చూడటానికే, మందరియటానికే కాదు, వారిని పాడు చేయటానికి. ఆ సందర్భంలో అక్కడ ఎవరెవరున్నారు? ఎవరెవరున్నారంటే పెద్దలు, వృద్ధులు, బాలురు అందరూ ఉన్నారు. అంటే పిల్లలు కూడా ఏ విధంగా ఉన్నారో ఒక్క విషయం చూడండి, ఎంత భయంకరంగా ఉన్నారో చూడండి. నేను అది పిల్లల తప్పని నేను చెప్పట్లా, అది సందర్భం. అది ఎలా జరిగిందంటే అక్కడ పెద్దలు ప్రవర్తించే ప్రవర్తనను బట్టి పిల్లలకు వచ్చేసింది. తల్లిదండ్రి వాళ్ళు ఉండే విధానాన్ని బట్టి పిల్లలకు వచ్చేసింది. యోహాను సువార్త ఐదు పంతొమ్మిదిలో యేసు వారికి ఇట్లని ప్రత్యుత్తరం ఇచ్చారు. ఏమని? తండ్రి ఏ ఆ తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే గాని తనంతట తాను ఏది కూడా చేయడు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఇప్పుడు అక్కడ ఉన్న వారు పెద్దలు వారందరూ కలిగి ఉన్న విధానాన్ని విధానం ఎవరిలోకి వచ్చింది? పిల్లల్లోకి వచ్చేసింది.
ఇప్పుడు ఒక ఊరిలోని మొత్తం చాలా మంది తాగటం, దొంగతనాలు, వ్యభిచారాలు, రోడ్ల మీద తిరగటం, ముచ్చట్లు పెట్టుకోవటం ఇలాంటివి చేస్తే మంచిగా ఉన్న వారు పిల్లలు కూడా వారిని చూడంగానే వారికి వచ్చే ఆలోచనలు ఏంటి? వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఇక్కడ ఏం జరుగుతుంది, మనం కూడా ఇటు చేస్తే బాగుండే అనే ఆలోచన వచ్చేసిద్ది. అంటే చూసే దాన్ని బట్టి చూపు ఏం చేస్తుందంటే అవి ఆకర్షించేసుకొని హృదయంలోకి వెళ్ళిపోయి అది క్రియారూపంలోకి వెళ్ళిపోతుంది. ఈ విషయం యేసుక్రీస్తు ప్రభువు ఏమని చెబుతారంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చిన ఏమని చెప్తారంటే, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచారం చేసిన వాడు అగును అని చెబుతారు. అంటే ఎందుకు ఆ విషయం చెప్పారంటే చూపు అంత ప్రమాదకరమైనది. ఎంత ప్రమాదకరమైనదంటే ఒక స్త్రీని చూసినప్పుడు ఈ రోజున యవనస్తులు ఎప్పుడైనా కానీ చూపు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. బాల్యంలో నుంచే వారి చూపు ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి ఉండాలి. ఒక పాపైనా బాబైనా ఏం చూస్తున్నారు అవి తల్లిదండ్రులు గమనించుకోవాలి. వాళ్ళ చూపు ఎలా ఉంది, వారు ఫోన్లో ఏం చూస్తున్నారు అనేది ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు గమనించుకొని వారిని చిన్న వయసులో నుంచే బాల్యములోనే వాళ్ళని ప్రభు యొక్క శిక్షణ బోధలో పెంచాలి. తర్వాత వారికి బాల్య దినముల యందే సృష్టికర్త స్మరణ జరగాలి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చూపు ఎంత ప్రమాదకరమైనదంటే వాడు ఎదుగుతున్న కొద్దిగా వాడి చూపు ఎలా ఉంది, వాడి నడక ఎలా ఉంది తల్లిదండ్రులు కనిపెట్టాలి. ఆ లూకా సువార్త ఒకటో అధ్యాయంలో జకరయ్య దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాడు. తర్వాత వాళ్ళకి లేటుగా సంతానం అనేది వృద్ధాప్యంలో యోహాను గారు పుడతారు. పుట్టిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉన్నవారు అక్కడ ఉన్నవారు అందరూ కూడా అనుకుంటారు, వీడు ఎదుగు వీళ్ళకి దేవుడి హస్తం తోడు ఉంది, ఎదుగుతుండగా ఏ ఏమైతురో ఎలాంటి వాడైతురో అని మనసులో పెట్టుకున్నారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆలోచిస్తూనే ఉంటారన్నమాట. ఇప్పుడు ఆ చూపు విషయంలోనే బాల్యంలో నుంచి వారు ఎదుగుతుండగా యవనంకి వస్తుండగా వారి చూపు ఎలా ఉంది అనేది గమ్ తల్లిదండ్రులు గమనించాలి. అమ్నోను తామారి విషయంలో అమ్నోను తామారు వీళ్ళిద్దరు ఏమవుతారు? వీళ్ళిద్దరు ఎవరు? దావీదు గారి పిల్లలు. ఇప్పుడు దావీదు గారు తండ్రి. ఇప్పుడు అమ్నోను తామారు తల్లులు వేరు, కానీ తండ్రి ఒక్కడే. ఇప్పుడు తామారు అమ్నోనికి ఏమైద్ది? ఏమైద్దండి? చెల్లి అయ్యిద్ది. చెల్లి అయినప్పుడు చెల్లి మీద అన్న ఏం చేస్తారు? చూపు. అంటే చెల్లిని చెల్లితో వెళ్ళాలి అనే తప్పుడు ఆలోచన, తప్పుడు కోరిక ఇది రావటం వలన ఎప్పుడైతే అలాంటి ఆలోచన అనేది వచ్చిందో ఆ ఆలోచనే అలా మనసులో పెట్టేసుకున్నాం. అంటే నా చెల్లితో నేను చెల్లిని ఇది చేయాలనే విధానం ఆలోచన అలా పెట్టుకొని అలా ఉండి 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 ఉండుతుంటే రోజు రోజుకి ఏమైపోతుందంటే సన్నగా బక్క చిక్కు అయిపోతుంది. ఎంతలా ఒకటే ఒక పనికి మాలిన ఫ్రెండ్స్ ఒకడు వచ్చి, యారా ఏంటి ఇలా ఏంటి ఇలా రోజు రోజుకి ఎలా అయిపోతున్నామంటే నా చెల్లి మీద నేను మనసు పెట్టుకున్నా అన్నప్పుడు ఏం చెప్పాలి ఆ ఫ్రెండు? వద్దయ్యా అది తప్పు, చెల్లి నువ్వెవరివి, రాజకుమారుడివి, ఎంతమంది లేరు నీకు, ఇక్కడ ఎంతమంది లేరు, నువ్వు కావాలనుకుంటే ఎంతమంది వస్తారు, ఎంతమంది లేరు, చెల్లి వద్దయ్యా అని చెప్పాలి. చెప్పలా. అలా చెప్పకుండా ఈ పనికి మాలినోడు ఆ పనికి మాలినోడికి ఒక సలహా ఇస్తారు. ఏంటంటే, అయ్యా నువ్వు రోగివైనట్టు, నీకు రోగం వచ్చినట్టు మంచాన మంచం మీద పడుకో, పడుకొని మీ నాన్నగారికి కబురు పంపి ఏమనంటే, నేను నా చెల్లి చేతి వంట తినాలి అని కబురు పంపి, మరి నీ కో అప్పుడు మీ చెల్లిని పంపిస్తారు అని అని వీడు సలహా ఇస్తారు. ఇచ్చినప్పుడు వీడంతే చేస్తారు అమ్నోను. అమ్నోను అలా చేసినప్పుడు తండ్రికి దావీదు గారికి కబురు పంపిస్తే దావీదు గారు తామారికి విషయం చెబుతారు. అమ్మా మీ అన్న మరి ఏమనుకుంటాడు, ఈయన తండ్రి, ఆయనకు అన్న అన్న చెల్లి, ఎలాంటి ఆలోచన ఉందని అనుకుంటాడా? అమ్మా మీ అన్న ఇట్ట మరి రోగి అయ్యి ఉండో మరి చేసి పెట్టమంటాడు అమ్మా ఎల్లంటే, సరే ఆమె కూడా అన్నగా అన్న అని వేరే పురుషుడైతే ఆలోచించేది. ఏం అన్న కాబట్టి ఈ రోజున యవనస్తుల ఆలోచన ఎంత భయంకరంగా ఉన్నాయి. బాల్యం నుండే దెయ్యాలు పడుతున్నాయి. చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ఇలా ఆ ఆమె ఏం చేసిందంటే తామారు వెళ్ళింది. వెళ్ళి వెళ్ళేసరికి వెళ్ళి అప్పాలు చేసింది.
అప్పాలంటే ఇప్పుడు అట్లు బొబ్బ ఇవన్నీ అంటారుగా, అవి చేసింది. చేసి అన్నయ్య అని తీసుకొచ్చింది. తీసుకొస్తే అప్పుడు ఆ ఈయన ఏం చేశాడంటే అక్కడున్న పనివారిని వాళ్ళందరినీ బయట పంపించేస్తాడు. పంపించేసి ఇక్కడ కాదు లోపలగా వెళ్ళిన తర్వాత లోపలని చెప్తే సరే లోపల తీసుకెళ్తే వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే చేయి పట్టుకున్నాడు. రమ్మని చేయి పట్టుకుంటే అప్పుడు ఆ చెల్లి చెప్పింది సమాధానం, అన్నకు చెప్పింది ఏమనంటే, అన్నా ఇలా చేయటం తప్పన్నా, అలా చేయొద్దు, నువ్వు ఇశ్రాయేలీలు ఈ ప్రజలలో ఒక దోషిగా నిర్దోషిగా నువ్వు అంటే వేరే విధంగా నువ్వు ఇదైపోతావు, ఇలా చేయడం అనేది మంచిది కాదన్నా అని చెల్లి చెప్పింది. చెప్పి, అన్నా నువ్వు నా మీద కోరిక పెట్టుకున్నావు కాబట్టి కావాలంటే నాన్న అడుగు. ఆ రోజున ఏంటంటే ఇశ్రాయేలీల కాలంలో పాత నిబంధన కాలంలో వరస అనేది వరసలు అనేది అంతగా లేవు. లేకపోయేసరికి ఆమె ఏం చెప్పిద్దంటే, నువ్వు ఇలా చేయడం నన్ను ఇలా చేయడం తప్పు, కావాలంటే నాన్న అడుగు, నీకు ఇచ్చి నన్ను చేస్తారేమో అని చెల్లి ఎంతగో చెప్పింది. ఎన్ని విషయాలు చెప్పింది? ఒకటి, ఇలా చేయొద్దన్నా అది నీకే మంచిది కాదని చెప్పింది. తర్వాత ఒకవేళ నీకు నేను కావాలి అని అంటే నాన్నని అడుగు అని కూడా చెప్పింది. ఇన్ని చెప్పినా కానీ అతను వినకోకుండా ఆ చెల్లిని బలాత్కారంగా ఆమెను పాడు చేస్తాడు. చేసిన తర్వాత ఆ చెల్లి మీద ఎప్పుడైతే ఆ విషయం అలా చేస్తారో ఆ చేసిన తర్వాత ఆమె మీద ఆ ఇష్టం అనేది పోయింది. తర్వాత పోయిన తర్వాత ఆమెను ఏం చేస్తారంటే వెళ్ళిపోమంటారు. అప్పుడు నాకేమాలంటే ఆలోచన ఇష్టం కలిగి ఉన్న ఇష్టం తర్వాత ఏమైంది? పోయింది. పోయిన తర్వాత పో అంటాడు. పో అంటే అప్పుడు కూడా ఆమె చెప్పిద్ది, అప్పటికి అంత జరిగినా చెప్పిద్ది ఏమనంటే, నువ్వు నన్ను ఇప్పుడు బయటికి పంపిస్తే నీకే ప్రమాదం అని చెప్పింది. నన్ను ఇప్పుడు బయటికి పంపిస్తే నీకే ప్రమాదం అని అని చెప్పినా కానీ వినుకోకుండా అక్కడున్న వారితో ఈ చెల్లిని బయటికి నెట్టి నెట్టించేస్తారు. నెట్టిస్తే ఆమె తల మీద ఏదన్నా కానీ ఆ అవమానం కానీ లేకపోతే ఏదన్నా జరిగితే తల మీద ఏం చేస్తారంటే బూడిద పోసుకుంటారు. బూడిద పోసుకొని ఏమె ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఏమే అన్న, అసలన్నంటే ఒకే తల్లి బిడ్డలు, ఆ అన్న ఎవరంటే అబ్షాలోము. అబ్షాలోమును చూస్తారు. చూసి దగ్గరకు వచ్చి ఆ అన్న నిన్ను పాడు చేశాడు కదా అని అడుగుతాడు.
అడిగిన తర్వాత జరిగిన విషయం చూడండి. పాపం వలన వచ్చు జీతం మరణం. ఎంత ఎంత ఇదిగా జరుగుతుందో చూడండి. ఎప్పుడైతే ఈ తప్పు చెల్లిని, సొంత చెల్లిని అలా చేసిండనని ఎప్పుడైతే అబ్షాలోము చూశాడో, మనసులో పెట్టుకున్నాడో, కొన్ని రోజులకు జరిగిన విషయం ఏంటనంటే దావీదు గారి దగ్గరికి వెళ్ళి అమ్నోన్ని ఫంక్షన్కి పంపియని, పార్టీకి పంపించమని దావీదు గారిని అడుగుతాడు. ఇప్పుడు అమ్నోను అబ్షాలోము ఎవరు? అన్నదమ్ముళ్ళు. అడిగినప్పుడు ఈ దావీదు గారికి మనసులో వచ్చేసింది ఒక ఆలోచన వచ్చింది. ఏమనంటే, అమ్మా ఆమెను ఇట్ట చేసిండు ఈ అమ్నోను, ఈ ఖచ్చితంగా అది మనసులో పెట్టుకొని ఏదో ఒకటి చేస్తారో అని సందేహం వచ్చినా కానీ ఏం చేస్తారంటే, మరి ఆ తమ్ముడుగా పిలిచింది సరే పంపించకపోతే ఎలాగని పంపిస్తారు. పంపించిన తర్వాత అమ్ములోనికి బాగా మందు తాగిచ్చి అక్కడ ఉన్న వారితో మార్గంలో ఏం చేస్తారంటే అమ్ములోని చంపించేస్తారు. చూశారండి, పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. ఏమైపోయిండు? యవన కాలమునే తమ కోరికలు తమ ఇష్టానుసారంగా జీవించిండు. యవన కాలములోనే వరుస వాయ తెలియకోకుండా ఉన్నాడు, యవనంలోనే చనిపోయాడు. అందుకని ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం పదిహేడో వచనంలో, అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వు ఎలా చనిపోదు అనని గ్రంథంలో రాపించింది. పాపం వలన వచ్చు జీతం మరణం. ఇక్కడ మరణమే, ఈ లోకం విడిస్తే మరణమే. భయంకరంగా ఉంటుంది. ఈ దెయ్యం ఎప్పటి నుంచి పడుతుందంటే పిల్లలకు బాల్యం నుండే. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు తీసుకొచ్చినప్పుడు అక్కడ వాళ్ళందరూ వచ్చి బోధకుడా చెప్పు చెప్పు అంటే కింద వంగోని రాస్తూ ఉన్నారు. రాసిన దాకా కూడా ఆగట్లా. మరి ఏం చేయాలి? చెప్పు చెప్పు అంటే యేసుక్రీస్తు ప్రభువారు నుంచొని మీలో పాపం లేని వారు ఆమె మీద రాయి అన్నప్పుడు అప్పుడు ఆ యోహాను గారు రాసిన సువార్తలు ఉండేది. అక్కడ నుంచి అక్కడ ఏమనుంటుందో తెలుసండి, పిల్లల మొదలుకొని పెద్దల వరకు అందరూ కూడా వెళ్ళిపోయారు. అంటే పిల్లల్లో కూడా ఏమున్నాయి? తప్పుడు ఆలోచనలు. అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? చూసే చూపులు, మాట్లాడే మాటలు. పిల్లలకు ఏమి నేర్పుతున్నారు? అమ్మాను, తంతాను, ఇంకా బూతు మాటలు, లేకపోతే ఏంటది ఇంకా ఇంకా బూతు మాటలు ఉంటాయి. ఇవన్నీ కూడా పిల్లలకు నేర్పడం వలన వాళ్ళు ఎదుగుతున్న కొద్దిగా ఆ మాటలే ఏ ఎక్కడ ఉపయోగిస్తున్నారు? బయట ఉపయోగిస్తారు, తర్వాత నీ మీద ఉపయోగిస్తారు.
ఎంత భయంకరమైన విషయం చూడండి. పెద్దలకు ఇది ఒక ఆట అయిపోయింది, ఇది ఒక విధానం అయిపోయింది, అది ఒక నవ్వుగాటుగా అయిపోయింది. పిల్లల భవిష్యత్ అంటే ఈ రోజున లెక్క లేకుండా అయిపోయింది. దేవుని బహుమానాలు పిల్లలు, వారిని ఎంత విధంగా చూసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. అక్కడ జరిగిన విషయం ఏంటంటే, అక్కడ నుంచి పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ అక్కడ నుంచి వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. అందుకనే బాల్యము నుంచే పిల్లలకి ఏం పడుతుంది? దెయ్యాలు. ఈ రోజున పిల్లలు చూడండి, ఫోన్లకి బాగా ఇదైపోయారు. ఆ తర్వాత వారు లోక సంబంధంగా జీవించడం, తర్వాత చూసిన వారిని ప్రతి ఒక్కరిని కూడా ఒక అక్కలాగో చెల్లిలాగో తల్లిలాగో చూడకోకుండా వేరే విధంగా ఆలోచనలు పెట్టుకొని వేరే విధంగా చూస్తూ ఉన్నారు. చిన్న చిన్న పిల్లలండి, ఆడపిల్లల్ని పాడు చేసి తర్వాత కాలువల్లో పడేయటం ఎంత భయంకరంగా ఇది చేసేస్తున్నారు. కారణం ఏంటి? అంత చిన్న వయసులోనే పిల్లలు అంత భయంకరంగా ఎందుకు తయారైపోతున్నారు? ఫోనులు అసభ్యకరమైన ఎన్ని చూడడం, తల్లిదండ్రులు చేసే పనులు చూడడం ఎంత భయంకరం. ఈ తండ్రి ఏమో తాగొస్తారు, తండ్రి ఏమో సినిమాలు సీరియల్ పెట్టుకొని చూ తల్లిదండ్రులు చూస్తారు. ఈ పిల్లలు చక్కగా కూర్చొని ఆ బైబిల్ చదువుతారా? వీళ్ళేమో ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు చదువుకోమంటే చదువుకుంటారా? చదువుకోరు. వీళ్ళు టీవీలో అవి చూస్తూ ఉంటే వాడు వెనక నుండి చూస్తారు. వీళ్ళు ఫోన్లో అసభ్యకరాన్ని చూస్తే ఆ తర్వాత వాడు ఎక్కడ బయటికి వెళ్ళి చూస్తారు. ఇంట్లో చూస్తే మా అమ్మ మా నాన్న ఊరుకోరేమో. ఆ తర్వాత వీళ్ళు చేసే విధానాన్ని బట్టి తర్వాత వాళ్ళే ఇంటికి ఎవరిని తీసుకొస్తున్నారు? ఆ స్త్రీలను తీసుకురావటం. ఇంత భయంకరమైన విధానం, మత్తుకి మందుకి అన్నిటికీ బానిసలైపోతున్నారు పిల్లలు. అంటే బాల్యము నుండే ఏం పడుతున్నాయి? బాల్యము నుండే దెయ్యాలు పడుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు పిల్లల్ని మనకు బహుమానాలుగా ఇచ్చిండు. ఆ బహుమానాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ ఆ తర్వాత తండ్రి అడుగుతాడు, ప్రభా మరి ఇటు జరుగుతుంది, జరిగినప్పుడు బాల్యం నుండే దెయ్యాలు పడుతున్నాయి, ఇది వాణ్ణి నాశనం చేయవలెనని తరచు అగ్నిలోను నేలలోను పడద్రోయను, ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరింపబడి మాకు సహాయం చేయమని చేయమని. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ఆయనతో చెప్పుచున్నాడు. సమస్తం సాధ్యం, దేవునికి సమస్తం సాధ్యం. నీవు దేవుని యొద్దకు వెళ్ళి నీ కుమారుడి నిమిత్తం నీ కుమార్తె నిమిత్తం ప్రార్థన చేయాలి.
అయ్యా, నా పిల్లలు చిన్న వయసులోనే పాడైపోతున్నారు, యవనంలో లోకాశలకు వెళ్ళిపోతున్నారు అని తల్లిదండ్రులు ఏం చేయాలండి? వారి నిమిత్తం ప్రార్థన చేయాలి. వారికి మంచి ఆరోగ్యం కావాలని, వారు బాగుపడాలని, వారు మంచిగా ఉండాలని ప్రార్థన చేయాలి. వారి కోసం దేవునికి మొరపెట్టుకోవాలి. తల్లి రేయి మొదటి జామున లెగిసి ప్రార్థన చేయాలి. నీళ్లు కుమ్మరించినట్టు కుమ్మరించాలి అని చెబుతుంది గ్రంథం. ఎందుకనంటే పసిపిల్లలు మూర్ఛిల్లిపోకుండానట్లు తండ్రి ప్రార్థన చేయాలి పిల్లల నిమిత్తం, వారు బాగుండాలని, లోకాశలకు వెళ్ళిపోకూడదని. లోకాశలకు వెళ్ళిపోయి మత్తు తాగి తన ఇష్టానుసారంగా జీవిస్తే, ఒక పరస్త్రీ ఎమ్మటి పోతే హెచ్ఐవి వచ్చింది, కుమారుడి జీవితం నాశనమేగా. మందుకు బానిస అయితే ఎక్కడ పడతారో తెలియదు, ఏమైతుందో తెలియదు, ఆరోగ్యం ఏమైతుందో తెలియదు, ప్రాబ్లమేగా. ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా తమ జీవితాన్ని పిల్లలు పాడు చేసుకుంటూ ఉంటే, అలా చూస్తూ ఉంటే మరి ఎందుకు వారు ఈ లోకంలో ఎలా ఫలిస్తారు, ఎలా బాగుంటారు? వారికి ఆరోగ్యం ఉండదు, వారి జీవితం పాడైపోతుంది. బాల్యంలో నుంచి వారికి దేవుని మాటలు చెప్పుకోవాలి. యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెనని వారికి చెప్పుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు ఎదుగుతున్న కొద్దిగా వారికి బాలుడు నడవలసిన త్రోవలు వాడికి నేర్పాలి బాల్యంలో. ప్రతి ఒక్కటి కూడా గమనించుకోవాలి. ఇలాంటి విషయాలు ఈ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయండి, చాలా విషయాలు ఉన్నాయి. అందుకని గ్రంథం చదివితే ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. పిల్లలకు ఉదయాన్నే లెగంగానే ఇంటికి రాగానే ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకుని వెళ్ళండి, గ్రంథం చదవండి, ఇదిగోండి బైబుల్ అని పిల్లలకి ఇస్తే వారు బహుగా ఫలిస్తారు. నీటి కాలువన ఎర్ర నాటబడిన మొక్క వలె ఉంటారు. ఎప్పుడు? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దానిని దివారాత్రులు ధ్యానించువాడు ధన్యుడు అని చెబుతున్నారు. సమయం సమీపిస్తుంది కనుక ప్రవచన వాక్యములు చదువువాడును వినువాడును గైకొనువాడును అందరూ ధన్యులు అని గ్రంథం చెబుతున్నారు. పిల్లలు బహుగా ఫలించాలి అని అంటే, వారికి దెయ్యాలు పట్టకుండా ఉండాలి అని అంటే వాళ్ళలో వాళ్ళకి ఏమి నేర్పాలి? ప్రార్థన. ప్రార్థన నేర్పాలి. వాళ్ళకి ప్రార్థన చేసుకోమని చెప్పాలి. వాక్యం వాళ్ళలో ఉండాలి. అప్పుడే యవనస్తులు తొట్టిల్లు పోకుండా జాగ్రత్తగా ఉంటారు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.